వస్తున్నారండి. ఇప్పుడు ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంశంలో ఈ యొక్క సౌత్ లాబింగ్ ఎలా పనిచేసింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి, ఈ మనీ ఎక్కడి నుంచి ఎటు వెళ్ళినాయి, మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏదైతే సిబిఐ ఈడీ ఎలాంటి వివరాలు అయితే రాబట్టిందో, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ అంశంలో కూడా దీనికి పెట్టుబడిదారులు ఎవరు, ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డైరెక్ట్గా manufacturer to direct retail sales లాగా మధ్యలో స్టేట్ బెవరేజెస్కి వెళ్లకుండా వెళ్ళింది. మొత్తం ఢిల్లీ లిక్కర్ స్కామ్ను ఒక ఎగ్జాంపుల్గా తీసుకుని దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉండొచ్చు అంటారా?
వాళ్ళది చిన్నది తక్కువ, దీంతో పోలిస్తే అది చాలా చిన్నది.
నీటి బొట్టంత దీంతో పోలిస్తే.
ఇది ఈ దేశంలో జరిగినటువంటి అతిపెద్ద బిగ్ స్కామ్. రైట్గా డైరెక్ట్గా ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయటం. ఇప్పుడు గవర్నమెంట్లో ఒక స్కీమ్ సంబంధించిన పాలసీ పబ్లిక్ రిలీజ్ చేయకుండా డబ్బులు దోచుకోవటం అదొక ఈ పద్ధతి, లేదా కొనుగోళ్లకు సంబంధించిన అంశంలో ఇంకోటి ఇచ్చేయటం.
అవును సార్,
ఇది పబ్లిక్ ఎవరైతే మద్యం తాగేటువంటి వాళ్ళకి అమ్మిన దగ్గర, వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసే దగ్గర వాళ్ళ డబ్బు పాపం వాళ్ళ బలహీనతని ఆసరాగా చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా, అన్యాయంగా, అక్రమంగా ఒక రకంగా దోపిడీ చేయటం.
ఎస్, కష్టార్జితం. యా, ఎస్, అవును,
దోపిడీ చేయటమే కాకుండా మళ్ళీ వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేయటం, వాళ్ళ జీవితాలను నాశనం చేయటం, వాళ్ళ కుటుంబాలను నాశనం చేయటం, ఈ రకమైనటువంటి పాపము, ఈ రకమైనటువంటి చీటింగు భారతదేశంలో ఇంత స్కామ్ జరగాలి. ఢిల్లీ స్కాము అది ప్రభుత్వానికి జరిగినటువంటి మోసం. ఇది డైరెక్ట్గా పబ్లిక్ని పొడిచి పారేశారు.
ఎస్,
మామూలుగా కత్తి తీసుకుని ఒకరోజు పొడిస్తే చచ్చిపోతాడని రోజు కొద్ది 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 పొడి చంపారనమాట పబ్లిక్ని, మద్యం తాగేవాళ్ళు. అది 100% అది క్రైమ్. అంత అంత గట్టిగా బలంగా ఎలా చెప్పొచ్చు అంటే ఒకటే ఒకటి, నేను ప్రజలకి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఇందుట్లో ఏమీ దీంట్లో సస్పెషన్ అవసరం లేదు.
యా,
ఒకటే ఒకటి, ఎప్పుడైనా ఏపీలో గత 5 సంవత్సరాల్లో ప్రజలకి వాళ్ళు తాగాలనుకున్నటువంటి బ్రాండ్ దొరికిందా?
లేదు,
వాళ్ళు తాగాలనుకున్నటువంటి బ్రాండ్ దొరికిందా? ఆ తాగేటువంటి వాళ్ళు ఇదేంట్రా బాబు ఈ రకంగా ఉంది అని చెప్పిన అనారోగ్యాలకు ఫీల్ అయినటువంటి అంశాలు ఎన్నున్నాయి?
అవును, చాలా
వాళ్ళు ఆ రోజు క్యాష్ మేము ఫోన్లో ఉందని ఫోన్పే చేస్తాము, లేకపోతే ఏటీఎం కార్డు ఇస్తాము, క్రెడిట్ కార్డు ఇస్తాము, ఇంకోటి అంటే కార్డులు పనికిరావు, మాకు క్యాషే కావాలి అని వసూలు చేశారా లేదా?
కార్డు ఇస్తాను. Yeah, yes,
ఇంతకంటే ఇంకా తెలవాల్సినటువంటి నేరం ఏముందండి?
yeah,
Jaganmohan Reddy గారు తాడేపల్లిలో ఉంటే మాత్రం ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే ఆయన తెలవకుండా జరుగుతాయా? జనరల్గా పబ్లిక్ సైకాలజీ, public పల్స్లో చూస్తే దాంట్లో ఏం జరిగింది, ఎంత పాపం వాళ్ళ బలహీనతని ఆ రకంగా పాడు చేస్తే ఎట్లా అండి?
yes, yes,
ఆ రకంగా దోపిడీ చేస్తారా? విజయసాయి రెడ్డి గారు ఈరోజు చెబుతున్నారు, ఆ రోజు అయితే బెటర్ కదా అంటే ఆ రోజు అయితే మరి ఆయన గొడ్డల భయం ఏమైనా ఉందో నాకు తెలియదు, గొడ్డల ఎఫెక్ట్ ఏమైనా అయితే ఏమైనా ఆయనకైనా భయం ఉందని తెలియదు కానీ బట్ ఈరోజు చెప్తున్నారు కదా.
yeah, వాటర్లో తేడా వచ్చింది సార్. ఎస్,
సరే మొదలు
మరి ఇప్పుడు యా
సార్.
ఏంటి మొత్తానికి రాజ్ కసిరెడ్డి దుబాయ్ నుంచి దిగాడు, దిగంగానే పట్టుకొని వెళ్ళారు, అరెస్టు, రిమాండు.
సార్
ఏం జరిగింది చెప్పు ఇక ఎపిసోడ్ నీకు.
సార్ ఉగ్రవాదులు, ఆర్థిక నేరస్తులు తప్పుడు పేర్లతో దేశాలకు వెళ్తూ ఉంటాడు కదా సార్.
ఓకే.
రాజ్ కేసిరెడ్డి కూడా రాజేష్ రెడ్డి పేరుతో వచ్చారు సార్ Hyderabad కి. ఒరిజినల్ పేరు కాదనుకొని ఇమ్మిగ్రేషన్ అధికారులని మోసం చేస్తూ అతను Hyderabad లో అడుగుపెట్టాడు. వచ్చి రాగానే ఏపీ పోలీసులు వచ్చేసి పట్టుకోబోయారు. పట్టుకోబోయినప్పుడు ఎవరు మీరు ఏంటి అని అడిగిన సమయంలోనే మీరు అనుకున్నట్టుగా నేనైతే ఆ పేరు గలటువంటి వ్యక్తిని కాదు, కావాలంటే చూడండి తన దగ్గర ఉన్నటువంటి టికెట్స్ అవన్నీ కూడా రాజేష్ రెడ్డి పేరుతో ఉన్నాయి అని చూపించారంట సార్. చూపించిన తర్వాత అప్పటికే పోలీసుల దగ్గర నువ్వు రాజ్ కేసిరెడ్డివో లేకపోతే కసిరెడ్డివో లేకపోతే రాజేష్ రెడ్డివో మాకు తెలుసు కానీ రా వెళ్దామని చెప్పేసి పూర్తిగా కూడా తన మొత్తం ఏదైతే లుకింగ్ ఉంటుందో ఆ లుకింగ్ స్టైల్ అంతటిని కూడా మార్చేసి Hyderabad లో అయితే అడుగుపెట్టాడు.
ఏయ్ ఏ సినిమా హీరో లెక్కన వచ్చాడా ఆయన్ని?
ఎక్కడా కూడా లేదు సార్, ఒక డిఫరెంట్ లుక్ వేసుకొని, అంటే గుర్తుపట్టకుండా తప్పుడు పేరుతో వచ్చాడు కాబట్టి పోలీసులు వచ్చారంటే పోలీసులకే కాసేపు అంటే ఒక అర్ధ గంట పాటు పోలీసులకే ఏంటిది అవునా కాదా అని, కానీ వాళ్ళకు ఉంది ఇన్ఫర్మేషన్ ఇతను రాజేష్ రెడ్డి అనేటటువంటి పేరుతో వస్తున్నాడు దుబాయ్ నుంచి అని ఉంది. కానీ ఇతను వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడేటువంటి మాటలు ఆ లుకింగ్ అంతా చూసి కాసేపు అంటే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంతా కూడా వాళ్ళు డౌట్ పడ్డారు. కానీ వెంటనే అదుపులోకి తీసేసుకొని ఇంకా ఆన్ the way అంటే విజయవాడకి అయితే ఇప్పుడు వెళ్తున్నారు సార్. అయితే ఇక్కడ అంతా కూడా అదుపులోకి తీసుకున్నారు కదా, అరెస్ట్ చేసేశారు. ఆల్రెడీ రాజ్ కేసిరెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని అరెస్ట్ చేసేసారు, ఆల్రెడీ తీసుకెళ్ళిపోతారు. రేపు మార్నింగ్ వచ్చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళడం, లేకపోతే వైద్య పరీక్షలు కంప్లీట్ చేయడం, ఆ తర్వాత రిమాండ్ విధించడం, రిమాండ్ తర్వాత తమ కస్టడీలోకి తీసుకున్న తర్వాత అసలు కథ అప్పుడు బాహుబలి 3 సినిమా ఏదైతే ఉంటుందో అది మొదలవబోతుంది సార్. ఎందుకంటే ఇప్పటికే ఇతను ఒక సినిమా కూడా నిర్మించాడు. ఆ నిర్మించినటువంటి సినిమాకు కథ కూడా ఇతనే రాశాడని సార్. ఇతను పెద్ద స్క్రిప్ట్ రైటరు, ఇతనికి ఏదో పెద్ద కథలు వచ్చినట్టుగానే కథలు కూడా రాశాడని సార్. ఆ కథలు రాసి ఆ సినిమా తీశారు, అది చివరికి అటర్ ఫ్లాప్ అయిపోయింది, అది వేరే సంగతి. సో ఇక పైన ఏం జరగబోతుంది అంటే రియల్ ఎస్టేట్లో పెట్టినటువంటి డబ్బులు ఆ రియల్ ఎస్టేట్ కంపెనీలు, అండ్ మోర్ ఓవర్ సినిమా ఇండస్ట్రీలో పెట్టినటువంటి డబ్బులు ఆ సినిమా రంగానికి సంబంధించినటువంటి సంస్థలు, అండ్ హాస్పిటల్స్లో పెట్టినటువంటి డబ్బులు హాస్పిటల్కి సంబంధించినటువంటి యాజమాన్యాలు, వీళ్ళందరూ కూడా వీళ్ళకి కావాల్సినటువంటి గ్రౌండ్ వర్క్ ఏది సార్?
మొదలు నా అభిప్రాయం అయితే, అంటే ఉన్న అంశాన్ని గమనిస్తే ఇతని దగ్గర ఆ వచ్చిన 3,000 కోట్లు 4,000 కోట్లు ఇతని దగ్గర ఒక 10% ఉండుంటాయేమో, మిగిలిన మొత్తం 90% ఆ బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరికి డబ్బులు ఊరకే ఇవ్వడట.
సార్ సార్ చెప్తాను sir. Okay, big boss
డబ్బులు ఎవరికి ఊరకే రావు, నేను ఎవరికి ఇవ్వను, ఏదైనా అది నాదే అని ఆయన మొత్తం ఆయన తీసేసుకుంటాడట.
sir
ప్రతి week, every week Saturday Sunday అకౌంట్స్ మీటింగ్ జరిగినప్పుడు ఈ వీక్ కలెక్షన్ క్లియర్గా వచ్చిందా రాలేదా, రాకపోతే ఎంత ఆగింది అని చెప్పని ఆ కలెక్షన్ తెప్పిస్తారు.
ఎస్, ఎగ్జాక్ట్గా
ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో కూడా కలెక్షన్ ఆగదు, No pending.
No pending.
Pending ఉంటే వాళ్ళు లోపలికి రారు. అది గతంలో లిక్కర్ అయినా, శాండ్ అయినా, గ్రావెల్ అయినా, మైనింగ్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా అట్లాంటి ఒక రూల్ పాలసీ ఉండేదంట.
Yeah
అందుకని ఆ రూల్ పాలసీకి అనుగుణంగా ఇది కూడా అంటే ఇతని మీద బినామీగా ఏమైనా కొన్ని ఉంటే ఉండయేమో కానీ majority డబ్బులు వెళ్ళాల్సిన దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాయేమో అని నా అభిప్రాయం మధు.
yeah వెళ్ళిపోయి ఉంటాయి.
కరెక్ట్ సార్ మీరు చెప్పింది కూడా. అంటే ఇప్పుడు ఒక 100 బాటిల్ అనుకుందాం సార్, ఒక 100 బాటిల్ డిస్టిలరీస్ నుంచి బయటికి వస్తే 100 ప్లస్ 20% ఎక్స్ట్రా అంటే ఆ బాటిల్ కూడా బయటకు వచ్చేవి. ఆ 20% ఎవరి కోసం వచ్చేవి? ఈ రాజ్ కసిరెడ్డికో లేకపోతే వీళ్ళందరికీ కలిపి ఇవంతా కూడా వీళ్ళ జేబుల్లోకి వచ్చే విధంగా, దానికి ఎక్కడ కూడా లెక్కలు ఉండవు.
ఓకే.
కానీ 100 బాటిల్స్ ఏవైతే, అంటే ఎగ్జాంపుల్ చెప్తాం, 100 బాటిల్స్ ఏవైతే ఉన్నాయో అది అఫీషియల్గా కూడా బయటకు వచ్చేవి, అమ్మేయడం వల్ల వచ్చేటటువంటి డబ్బులన్నీ కూడా తీసుకు. కానీ ఆ డబ్బులన్నీ కూడా అంటే వచ్చినటువంటి 100 బాటిల్లో కూడా 100గా అమ్మినటువంటి 100 బాటిల్ డబ్బు గవర్నమెంట్కి వెళ్ళేది కాదు. అందులో 40% అనేది గవర్నమెంట్కి వెళ్ళేది, 60% అనేది బయటికి వెళ్తూ వచ్చింది.
ఓకే.
ఆ 60% తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరు? 40% గవర్నమెంట్ వదిలేద్దాం సార్, ఇంకా 60% ఎక్కడికి వెళ్ళింది? ఈ ఎక్స్ట్రా వచ్చినటువంటి 20% ఎక్స్ట్రా అంటారు కదా సార్, ఆ 20% ఎక్స్ట్రా డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? ఇక్కడ బిగ్ బాస్కు వచ్చినటువంటి డబ్బులు ఒక ఎత్తు అయితే బిగ్ బాస్కు తెలియకుండా తీసుకున్నటువంటి డబ్బుల లెక్కలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడ. సో అదే ఇప్పుడు చాలా కీలకం కాబోతుంది. వాళ్ళ సంగతి ఏమో కానీ నేనైతే ఇల్లు సర్ది పెట్టుకుంటాము, సర్దిద్దుకుంటా అనేటటువంటి ఆలోచనతో రాజ్ కసిరెడ్డి అండ్ టీం పనిచేసింది సార్.
ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఇప్పుడు అరెస్ట్ చేశారు, రిమాండ్ చేశారు, కానీ అతను మీడియాతో మాట్లాడటానికి ఉండదు. దీనివల్ల సాయిరెడ్డికి నాకు తెలిసి ఇప్పుడు అతను చెప్పడు కాబట్టి లోపల ఉంటాడు కాబట్టి అతను సేఫ్. కానీ నేను అనుకోవటం రాజ్ కసిరెడ్డి ఏమైనా వీడియోలు రెడీ చేసి ఉంటాడా, అవన్నీ రిలీజ్ చేస్తాడా, రేపు ఎల్లుండి అవన్నీ బయటకు వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
కరెక్ట్ సార్, ఎందుకంటే అతను ఆడియోలు రిలీజ్ చేశాడు.
అందుట్లో రాజకేశరెడ్డికి కొంతమంది పోలీసు బ్రెయిన్స్ ఉన్నాయి, కొంతమంది లీగల్ బ్రెయిన్స్ ఉన్నాయి, కొన్ని పొలిటికల్ బ్రెయిన్స్ ఉన్నాయి, చాలామంది బ్రెయిన్స్ అతనికి
సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారి ఉన్నాడు, సస్పెండ్ అయిన ఐపీఎస్ అధికారి సపోర్ట్ కూడా ఉంది.
అదే అదే అటాచ్ అయి ఉన్నాయి కదా.
సో ఉన్నాయి సార్, కరెక్ట్ మీరు చెప్పినట్టుగానే అతను ఆడియోలన్నీ కూడా రిలీజ్ చేశాడు కదా సార్. ఏదైతే ఆడియో రిలీజ్ చేశాడో ఆడియో రిలీజ్ చేసిన తర్వాత అతను చాలా క్లియర్గా కూడా బట్టేబాజ్ విజయసాయి రెడ్డి అనేటటువంటి మాట మాట్లాడాడు.
అసలు బట్టే భాష అంటే ఏంది మధు? నాకు ఆ పదానికి అర్థం తెలియదు.
వదిలేదు సార్ లైవ్లో మళ్ళీ వీళ్ళు బట్టేబాజ్ అంటే సింపుల్గా సార్
అనకూడదా? ఓ మా వద్దులే, అయితే బూత్ అయితే వద్దు, నేనేదో మామూలుగా అదేదో మామూలు పదం అనుకున్నా, సరే వద్దులే.
చేతి ఇలా అంటారు కదా సార్, ఆ రకమైనటువంటి మాట అతను మాట్లాడడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
అయితే ఓకే, అతను మాట్లాడిన తర్వాత అంటే చాలా చిల్లరగా తీసేయడం సార్, బట్టెబాజ్ గాడు అంటారు, అంటే చాలా చిల్లరగా తీసి పడేసేయడము, విజయసాయి రెడ్డిని అలా తీసి పడేసారు.
అదేలే. ఓకే ఓకే.
ఇక్కడ ఒకటి ఎందుకు రేపు వస్తాను, సిట్ అధికారుల దగ్గరికి వస్తాను అని రాజ్ కేసిరెడ్డి చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు వెళ్ళి పోలీసులు పట్టుకోవడం వెనక అసలు కారణం ఉంది సార్. అరెస్ట్ చేయడం వెనక, అదుపులోకి కూడా తీసుకోవడం కదా, అరెస్ట్ చేయడం వెనక ఏంటంటే 3 సార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత నాలుగోసారి నోటీస్కి వస్తానని చెప్పాడు. కానీ పోలీసు అధికారులకి 3 సార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేసే అధికారం ఒకటి ఉంటుంది. అండ్ ఈ కేసును తప్పుదోవ ఎక్కడ పట్టిస్తాడు అనే సమాచారం కూడా ముందుగానే పోలీసులు ఉన్న నేపథ్యంలోనే వెంటనే అయితే సార్
కాదు మధు, ఇప్పుడు ఆయన నేను రేపు కోర్టుకు వస్తానన్నాడు, రేపు పొద్దున సిట్టుకు వచ్చి అటెండ్ అవుతానని అతను ఆడియో రిలీజ్ చేశాడు. మరి ఇప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంది? రేపు వస్తాడు కదా, రేపు లేదంటే కోర్టులో అతను బెయిల్ వేసుకుంటాడు కదా. నేను వస్తానని చెప్పాను, వస్తానని చెప్పిన తర్వాత నేను వచ్చాను దుబాయ్ నుంచి, కావాలని నన్ను ఇప్పుడు అరెస్ట్ చేశారని చెప్పి అతనికి స్పేస్ దొరికినట్లే కదా అది.
దొంగదారులు ఎందుకు వచ్చారు సార్? తప్పుడు పేరుతో ఎందుకు వచ్చారు సార్? వస్తాను అని చెప్పాడు, కరెక్టే. వచ్చేవాడు నిజాయితీగా తన కరెక్ట్ పేరుతో రాజ్ కేసిరెడ్డి అనే నేను అని రావచ్చు కదా సార్. రాజేష్ రెడ్డి అనే నేను అనే పేరుతో ఎందుకు వచ్చారు సార్ మరి దుబాయ్ నుంచి Hyderabad కి?
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు? ఎక్కడికి వెళ్ళలేడు కదా, అటెండ్ అవడానికే కదా దుబాయ్ నుంచి వచ్చింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత
మరి దుబాయ్లో ఉంటే పట్టుకోలేకపోయారు కదా వీళ్ళు ఇన్ని రోజులు.
సార్ ఒక సైకలాజికల్, ఒక మనిషి ఒక సైకలాజికల్ గేమ్ ఆడతారు సార్. అలా గేమ్లు ఆడడంలో చాలా దిట్ట ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది ప్యాలెస్ వర్గాలైనా సరే, రాజ్ కేసిరెడ్డి అయినా సరే. వీళ్ళు ఏంటంటే ఒక లీక్ ఇచ్చారు, ఒక లీక్ ఇచ్చి రేపు వస్తున్నాడు వస్తున్నాడు అని, అదే విధంగా కూడా ఒక లీక్ ఇచ్చేసి జనాలందరినీ పోలీసులందరినీ కూడా ఒక డైవర్ట్ చేయడానికంటే రేపు వస్తున్నాడు అనేటటువంటి మాట ప్రకారమే వస్తున్నాను అని ఇక్కడ వచ్చాడు. వచ్చిన తర్వాత ఒకవేళ పట్టుకోకపోతే నేను చెప్పలేదు, లేకపోతే తప్పించుకోవచ్చు కూడా. అంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అంతటిని కూడా సరిదిద్దుకోవడానికి కూడా వచ్చిండొచ్చు కదా సార్. పట్టుకోరు అనే ఆలోచనతో వస్తున్నాను అంటే ఒకవేళ పట్టుకుంటే నేనే వస్తున్నాను కదా అని చెప్పాను కదా అని ఒక మాట చెప్పొచ్చు. ఒకవేళ పట్టుకోకపోతే నేను వస్తానని చెప్పాను కానీ నాకు వేరే పనుల వల్ల రాలేదు అని చెప్పి తను అనుకున్నటువంటి పనులన్నీ కూడా సరిదిద్దుకోవచ్చు కదా. గేమ్ సార్, మైండ్ గేమ్ అయితే ఆడుతున్నారు. ఆ మైండ్ గేమ్లో పోలీసులు సార్
మధు, ఇప్పుడు ఎవరో మనం కొట్టంగానే నువ్వు బట్టే బాస్ అంటే నువ్వు చెప్పలేదు కానీ ఎవరో పంపించారు ఎమ్మటే చూసి
సార్ సార్
కుంటి నెగ్గాడు అంట,
కుంటి
నెగ్గాడు అంటే రెండోది బాట్కో అంట, ఈ రెండుటిని వాడతారంట.
బాడ్కో అంటే అదే సార్, అంటే బాడ్కో
కుంతెనెగాడు, కుంతెనెగాడు ఒకటి, బాట్కో ఇట్లా వాడతారంట. ఇది మొత్తం వాళ్ళు ఏలో సెర్చ్ చేసి పాపం జనం అంత కసితోటి ఉన్నారు. అంటే వాస్తవాలు ఏంది అంటే తెలుసుకోవాలి, చెప్పాలి. సరే ఏదన్నా కానీ అట్లా సరేలే, ఇప్పుడు ఏం చేద్దాం ఇప్పుడు మరి మనం?
సార్ ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి మనం చెప్తూ వచ్చాం సార్, మనమే చెప్పాం, Mahaa News తరఫున మనం కూడా చెప్తూ వచ్చాము, నేపాల్ మీదుగా పారిపోయాడు అని. రాజ్ కేసిరెడ్డి ఇండియాలో లేడు, నేపాల్ మీదుగా పారిపోయాడని చెప్పాము. చెప్పినట్టుగానే ఇప్పుడు అతను దుబాయ్ నుంచి కూడా వచ్చాడు. మరి దుబాయ్కి ఎందుకు వెళ్ళాడు సార్? దుబాయ్కి వెళ్ళడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి హవాలా ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం డబ్బులు హవాలా ఏదైతే ఉందో ఆ నోటు ఉంటుంది సార్, ఒక 100 రూపాయలు 500 నోటు ఆఫ్ ఉంటుంది.
డబ్బులు అక్కడ ఉన్నాయిగా.
ఆఫ్ తీసుకొని వెళ్ళా అక్కడికి వెళ్ళాలా, ఆఫ్ ఇక్కడ ఉంటుంది. సో దానికోసం ఏదైనా దుబాయ్కి వెళ్ళాలా?
హవాలా
దుబాయ్ అంటే చాలా ఫ్రీ కంట్రీ సార్.
అదేదో సినిమాలో బన్నీ కనుక అక్కడి నుంచి తెస్తాడు, ఒక హాఫ్ స్లిప్ పెట్టుకొని, స్లిప్ పెట్టుకొని.
అదే టాలీ అయితే
హవాలా
కరెక్టే. సో
హవాలా
అంటే దానికి ఇంకో కారణం ఉంది.
ఆ విధంగా అక్కడ
దుబాయ్ ఇక్కడ ఎవరైతే Hyderabad లో ఉన్నటువంటి ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇక్కడ డబ్బులు పెట్టాడో ఇక్కడ నుంచి అవి అక్కడ ట్రాన్స్ఫర్ అయినాయి. ఆ ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు దుబాయ్లో ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి లెక్కలు కూడా సెటిల్ చేసుకొని అసలు what is what అనే దాని మీద వచ్చుంటాడు వెళ్ళుంటాడు అని చెప్పని అనుకుంటున్నారు. సరే, ఏదైనా నాకు తెలిసి ఇందుట్లో రాజకేశ్ రెడ్డిది ఇంతే ఉంటుంది, 10% 20% ఉండిద్ది.
ఇంతే సార్. అతను సార్ నేను ఇప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ని
మొదలు 20% అతను ఉండిద్ది, ఒక 30% మిథున్ రెడ్డిది ఉండిద్ది, 50% అబో బిగ్ బాస్దే ఉండిద్ది.
బిగ్ బాస్
ఇందుట్లో మళ్ళీ ఏమీ లేదు.
బిగ్ బాస్ సార్ ఒక క్వార్టర్ బాటిల్ అనుకుందాం సార్.
ఆయనకి తెలవకుండా వీళ్ళు మధ్యలో నొక్కింది కాబట్టి అది, లేదంటే 5-5% 90% ఆయన వరకు డబ్బులు ఇవ్వటం అనేది అసలు దానికి అసలు అసలు ఆ ఫార్ములా లేదంట, ఫార్ములానే లేదంట అది.
లేదు.
సరే మధు.